హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే ఒక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇది మీరు బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్లోకైనా తినొచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీన్ని మీరు రోజు తినడం వల్ల మీకైతే బ్లడ్ అయితే చాలా ఇంప్రూవ్ అవుతుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. రోజు కాకపోయినా మీరు 1 వీక్కి ఒక 2 to 3 times తిన్నా సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి చాలా సాఫ్ట్గా, ప్లఫీగా చాలా చాలా బాగుంటాయి. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. ఈ కడాయి మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు పల్లీలను అయితే వేసి ఈ విధంగా వేయించుకోండి. పల్లీలు లైట్గా వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు నువ్వులు, అదేవిధంగా హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే వేసుకోండి. వేసుకొని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని మంచిగా వేయించుకోండి. స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోండి. ఎందుకంటే మనకి ఈ పుట్నాల పప్పు అయితే తొందరగా వేగిపోతుంది కదా. సో ఈ విధంగా కలుపుకుంటూ అయితే వేయించుకోండి. అన్నీ మంచిగా ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని వీటిని అయితే చల్లార్చుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటినైతే ఒక మిక్సీ జార్ తీసుకొని దానికి ఎలాంటి తడి లేకుండా తుడుచుకొని అందులో అయితే వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇవి మనము మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఆగుకుంటూ పట్టామంటే మంచిగా పొడి పొడిగా అయితే వస్తుంది. దీన్ని మీరు వీలైనంత మెత్తగా అయితే మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడినైతే పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లో 1 కప్పు వరకు రాగిపిండి అయితే వేసుకోండి. అదేవిధంగా మీరు ఏ కప్పుతో రాగిపిండిని వేసుకున్నారో అదే కప్పుతో బెల్లంని కూడా చిన్నగా తురుముకొని వేసుకోండి. దీన్ని కూడా ఒకసారి ఈ విధంగా బెల్లం అంతా మంచిగా పొడి అయ్యేలాగా మిక్సీ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక 1 కప్పు వరకు వాటర్ని అయితే వేసుకోండి. వేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టండి. చూడండి, మనకైతే ఈ విధంగా లిక్విడ్ లాగా అయితే అవుతుంది. ఇప్పుడు దీన్ని అయితే వేరొక బౌల్లోకి అయితే వేసుకోండి. మీకు మరీ లిక్విడ్ లాగా అనిపిస్తే కొంచెం రాగి పిండిని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, దాన్నైతే ఈ లిక్విడ్లో అయితే వేసుకోండి. వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా ఈ పొడి మొత్తం అందులో కలిసేలాగా మంచిగా ఒక స్పూన్తో అయినా లేదా విస్కర్తో అయినా మంచిగా కలపండి.
ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి మరొకసారి మొత్తం మంచిగా కలపండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి. చూడండి లిక్విడ్. మీరు స్వీట్గా తినలేము అనుకుంటే ఈ బెల్లాన్ని మొత్తం స్కిప్ చేసి మీకు పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసేసి కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా మనకి, వాటిని అయితే తీసుకొని దీనికి ఈ విధంగా లైట్గా ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. అన్నిటికీ ఈ విధంగానే అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకొని మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాన్ని అయితే పెట్టుకొని అందులో కొంచెం ఒక 1 ఇంచు వరకు వాటర్ని అయితే పోసేసుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు చూడండి పిండి మనకి 5 నిమిషాల తర్వాత మంచిగా అయితే అయిందన్నమాట. చూడండి ఈ విధంగా మరొకసారి కలుపుకోండి మంచిగా. ఇలా కలుపుకోవడం వల్ల మనకేమన్నా లంప్స్ ఉన్నా కూడా పోతాయి అన్నమాట. సో మొత్తం అంతా కలిపిన తర్వాత మనం ఇందాక ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదా ఇడ్లీ పాత్రలకి, వాటిలో అయితే ఈ విధంగా వేసుకోండి. సేమ్ ఇడ్లీలలాగా పెట్టుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇందులో కొంచెం వంట సోడాని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి సోడాని కూడా యాడ్ చేయలేదు. పైన ఈ విధంగా మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే లేదా కొబ్బరి తురుమున్నా కూడా ఈ విధంగా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరి ఫ్లేవర్. మనకి ఇవి సోడా వేయకున్నా కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇడ్లీ పాత్రని ఓపెన్ చేస్తే మనకి మంచిగా వాటర్ అయితే హీట్ అయినాయి. ఇప్పుడు ఈ ప్లేట్లని ఈ ఇడ్లీ పాత్రలో అయితే పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచామంటే సరిపోతుంది. వీటికి మరీ ఎక్కువ టైం కూడా పట్టదు, 10 మినిట్స్ అయితే సరిపోతుంది. చూడండి మనకి 10 మినిట్స్ తర్వాత చాలా చక్కగా కుక్ అయిపోయినాయి మొత్తము. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూతను ఓపెన్ చేయకుండా ఒక 5 మినిట్స్ అలాగే ఉంచండి. అప్పుడైతే ఇంకా మంచిగా కుక్ అవుతాయి. తర్వాత వీటిని అయితే తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అదేవిధంగా హెల్త్కి అయితే చాలా చాలా యూజ్ అవుతాయి. బ్లడ్ మాత్రం కన్ఫామ్గా ఇంప్రూవ్ అయితే అవుతుందండి. వీటిని అయితే మనము ముందే ఎలాంటి పిండి నానబెట్టకుండా ఇన్స్టంట్గా అయితే చేసుకోవచ్చు కాబట్టి ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా చేసుకోవచ్చు. వీటికి మీరు కావాలంటే చట్నీని కూడా పెట్టుకొని తినచ్చు, లేదా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి మనకి ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా మంచిగా వచ్చాయి. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.